హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఒక కొత్త డిజైన్ అయితే నేను మీకు చూపించాలనుకుంటున్నానండి. అది ఎలాగంటే ఒకసారి బ్లౌజ్ అయితే చూడండి, చాలా డెలికేట్గా అయితే ఉంది. కానీ దీని మీద నేను కంప్యూటర్ వర్క్ వేస్తున్నాను. అది ఎలా వేస్తున్నాను, ఏం చేస్తున్నాను అనేది అయితే ఈ వీడియో అండి. ప్లీజ్ దయచేసి ఎవరైనా సరే మన వీడియోస్ ఎవరైనా నచ్చినట్లయితే, ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి డిజైన్స్, దానికి సంబంధించిన టిప్స్ అయితే మన ఛానల్లో ఉంటాయండి. మీరు లైక్ చేయడం వల్ల నన్ను ఎంకరేజ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇప్పుడైతే ముందు నేను వీడియోలో ఈ వీడియోకి అయితే వెళ్ళిపోదాము. ఫస్ట్ చూడండి, నేనైతే ఇది నా కోసం నేను డిజైన్ చేసుకున్న శారీ, తీసుకున్న శారీ అనమాట. చూసారు కదా, ఈ శారీ వచ్చేసి ఇక్కడ బేబీ పింక్ ఉంది కదండి, ఈ బేబీ పింక్ శారీ అనమాట. పళ్ళు వచ్చేసి మొత్తం సేమ్ కలర్ ఉంటుంది, బ్లౌజ్ కూడా సేమ్ కలర్ ఇచ్చేసారు, యాష్ కలర్ టైపు. కానీ దీని మీద నాకు విడిగా తీసుకొని చేయడం కొంచెం, అంటే ప్రతిదీ కూడా ఆపోజిట్ తీసుకుంటున్నాను, విడిగా వేసుకుంటున్నాను అని అంత నాకంతగా నచ్చపోవడం అనేది ఏంటంటే ప్రతిదీ వేరువేరుగా అయితే ఎలాగా, దీన్ని కొత్తగా ట్రై చేద్దామనేసి నేనైతే ఈ వీడియోని చేస్తున్నానండి. ఇదైతే నేను ఏమనుకున్నాను అంటే మీకు వీడియో లాస్ట్లో కూడా బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేసా, బ్లౌజ్ స్టిచ్చింగ్ ఏ మోడల్ చేశాను అనేది కూడా మీకు ఖచ్చితంగా పెడతాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ఇప్పుడు నేను ఓన్లీ హ్యాండ్ వర్క్ మాత్రమే, ఇందులో కంప్యూటర్ వర్క్ విత్ మళ్ళీ కొంచెం మగ్గం వర్క్ కూడా నేను చేత్తో చేసి మీకు ఎలా చేశాను అనేది నేను ఈ వీడియోలో పెడతాను. ఇలాంటి కొంచెం మనం కస్టమైజ్ చేయించుకునే డిజైన్స్ కొంచెం టైం టేకింగ్ తీసుకుంటే చాలా నీట్గా ఉంటాయండి. చూసారు కదా, ఇప్పుడు నాకైతే ఈ బోర్డర్ కావాలి. కింద బార్డర్ అయితే నేను వేయట్లేదు. ఆ హ్యాండ్కి ఒకటి ఒక ట్రీ లాగా ఒక చిన్న ఫ్లవర్స్ వచ్చేసి ఇలా వేస్తున్నాను అనమాట. ఈ డిజైన్ ఎక్కడ తీసుకున్నాను అంటే ఏ డిజైన్లోదని కూడా మీకు ఇప్పుడు క్లారిటీ ఇస్తాను, చూడండి ఒకసారి. ఇదైతే వన్ సైడ్ డిజైన్ అండి. ఈ వన్ సైడ్ డిజైన్ నేనైతే ఏం చేస్తున్నాను అంటే ఫ్రంట్ బ్యాక్ హ్యాండ్స్ ఒక ఫ్లవర్ అయితే వస్తుంది. ఆ డిజైన్ అనేది నేను షార్ట్ వీడియోస్లో కూడా ఇచ్చాను చూడండి. అందులో నేనేం చేస్తున్నాను అంటే ఓన్లీ ఫ్రంట్ ఒక్కటే తీసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు హ్యాండ్ పర్పస్ ఒక్కటే కావాలి కాబట్టి ఫ్రంట్ ఒక్కటే తీసుకుంటున్నాను. ఇందులో నాకు కావాల్సినంత వరకు నేను స్కిప్ అయితే చేశాను. స్కిప్ చేసిన తర్వాత ఈ స్కిప్పింగ్ ఎలా చేయాలి అంటే ఉన్న డిజైన్ని మనకు కావాల్సినట్టు ఎలా సపరేట్ చేసుకోవాలి అనేది మన వీడియోస్లో ఉంది, ఒకసారి దాన్ని కూడా చూడండి మీరు. నేనైతే ఈ డిజైన్లో నుంచి క్లారిటీగా చూడండి, కొమ్మలు అన్నీ ఉన్నాయి, దీనికి అవుట్లైన్ కూడా ఉంది. ఈ డిజైన్లో నుంచి ఈ డిజైన్ అయితే నేను డివైడ్ చేశానండి. ఇప్పుడు నేను చూపించిన డిజైన్లో కొమ్మలు లేవు, అవుట్లైన్ లేదు. ఇంకొకటి ఏంటంటే నేను ఓన్లీ హ్యాండ్ పర్పస్ మాత్రమే వేస్తున్నాను కాబట్టి ఈ అవుట్లైన్ కూడా నేను స్కిప్ చేసేస్తాను. ఓకేనా? నేను ఇలా నేను అనేది ఎన్ని స్టిచెస్ ఉన్నాయో అన్ని స్టిచెస్లో నుంచి, అంటే ఆల్ ఓవర్ ఇది ఫ్రంట్ ఫుల్లో నుంచి 9663 ఉన్నాయి. దాంట్లో నుంచి నేను వచ్చేసి 63 6323 స్టిచెస్ మాత్రం, అంటే 6328 స్టిచెస్ నేను సపరేట్ చేసిన తర్వాత నాకు డిజైన్ అయితే ఇలా వచ్చింది. ఇప్పుడు చూసారు కదా, నేనైతే కలర్ కాంబినేషన్ తీసుకుంటున్నాను. ఓకేనా? శారీ ఇది బ్లౌజ్ నాకు పీచ్ కలర్ వచ్చింది కాబట్టి నేనైతే 2 కలర్స్ తీసుకున్నానండి. ఇక్కడ మీరు పీచ్ కలర్ చూడొచ్చు. ఓకేనా? ఫ్రేమ్లో ఫస్ట్ కలర్ వచ్చేసి కొంచెం డార్క్ కలర్ తీసుకున్నాను, ఇంకొకటి వచ్చేసి శారీలో కొంచెం గ్రీన్ కలర్ ఉంది కాబట్టి నేను మెహందీ గ్రీన్ యాడ్ చేస్తున్నాను. సో ఈ 2 కలర్స్ వితౌట్ జరీ అండి. డిజైన్ కొంచెం థిక్గా వచ్చేలాగా నేనైతే క్రియేట్ చేయాలనుకుంటున్నాను. అర్థమవుతుంది కదా? ప్లీజ్ అండి, ఎక్కడ స్కిప్ చేయకుండా డిజైన్ మొత్తం చూడండి. మన కోసం మనం ఎలా చేయించుకోవాలి. మరి ఇది కొంచెం కస్టమైజ్ చేసినా కానీ స్కిప్పింగ్ ఉంటుంది కాబట్టి కాస్ట్ కూడా మీకు అంత ఎక్కువగా అయితే పడదండి నాకు తెలిసి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే ఫ్రేమ్ ఫిట్ చేసుకుంటున్నాను. ఎలా ఫ్రేమ్ ఫిట్ చేసుకుంటున్నాను అంటే నాకు ఇక్కడ కింద బోర్డర్ కావాలి కాబట్టి నేనైతే ఇక్కడ ఫాల్ అనేది అటాచ్ చేసుకుంటాను అనమాట. ఫాల్ అటాచ్ చేసుకొని ఫ్రేమ్కి అయితే ఫిట్టింగ్ చేసుకుంటాను. చూసారు కదా, నేను ఒక ఫాల్ అయితే అటాచ్ చేసుకున్నాను. బోర్డర్ అయితే స్ట్రైట్ లైన్లో పెట్టేశానండి. ఇప్పుడు కాకపోతే ఇది కొంచెం చాలా, కొంచెం కాదు చాలా డెలికేట్గా ఉంది. సో దీని మీద వర్క్ రావాలి అంటే నేనైతే సీజింగ్ పేపర్ అయితే పెడతానండి. సీజింగ్ పేపర్ పెడతాను. కాకపోతే అందరూ సీజింగ్ పేపర్ పెడుతున్నారు కదా మేడం, మీరు మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు అని మీరు ఆలోచించవచ్చు. కానీ ఇలాంటి వాటికి అంటే ఇలాంటి బ్లౌజ్ పీసెస్ చాలా డెలికేట్గా ఉన్న బ్లౌజ్ పీసెస్కి వర్క్స్ వేయొచ్చండి. కాకపోతే ఈ సీజింగ్ పేపర్ అనేది డబల్ వేయాలి మనం. ఓకేనా? ఎందుకు అంటే ఆ బ్లౌజ్ మీద వచ్చే ఇది కొంచెం జాలీలు జాలీలుగా ఉంది కదండి క్లాత్ అనేది. ఈ క్లాత్ డ్యామేజ్ అవ్వకుండా వచ్చిన డిజైన్ ఉన్న డిజైన్ థిక్నెస్గా కూడా కనిపిస్తుంది అనమాట. అందుకని నేనైతే చూసారు కదా, ఒక్క హోల్డింగ్ ఉన్నదాన్ని జస్ట్ నేను ఫ్లవరే కదా నేను వేయాలి అనుకున్నది, దానికి సంబంధించి నేనైతే ఒక సీజింగ్ పేపర్ తీసుకున్నాను. ఇలా డబల్ లేయర్, డబల్ వేసుకోవచ్చు, త్రిబుల్ వేయొచ్చు. మీకు ఇంకా ఫినిషింగ్ కావాలంటే 4 కూడా వేసుకోవచ్చు, అది మన చాయిస్ అనమాట. నేనైతే డబల్ వేస్తున్నాను అనమాట. 2 లేయర్స్ని ఇలా వేస్తున్నాను.
ఖచ్చితంగా 2 లేయర్స్ వేయడం వల్ల ఇలాంటి బ్లౌజెస్ మీద మనం వర్క్స్ అయితే చేయొచ్చు. కాకపోతే మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి ఆ కస్టమర్కి అనేది. కస్టమర్కి ఎక్స్ప్లెయిన్ చేసినట్లయితే కాస్ట్ పరంగా కూడా వాళ్ళు కూడా యాక్సెప్ట్ చేస్తారు. నేను ఎక్కడైతే వస్తుందో అక్కడ 2 లేయర్స్ అయితే నేను ఫిట్టింగ్ అయితే చేసేసాను అనమాట. ఇప్పుడు కొంచెం స్టిఫ్గా ఇలా క్లాత్ లాగేసి మనం ఫ్రేమ్ ఫిట్టింగ్ చేసుకోవాలి. నాకు 10 ఇంచెస్ హ్యాండ్ కావాలి కాబట్టి నేను 10 ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఆ ఫ్లవర్ అనేది ఎలా రావాలి అనేది అయితే నేను రొటేట్ చేసుకుంటాను. ఈ రొటేట్ చేసుకునేది కూడా మీకు ప్రీవియస్ వీడియోలో చెప్పానండి. ఎన్నిసార్లు రొటేట్ చేస్తే మనకి ఎలాంటి యాంగిల్ వస్తుందని కూడా చెప్పాను నేను. అలానే నేను ఇప్పుడైతే సెట్ చేసుకుంటాను. నేను వేసేది 2 కలర్సే కాబట్టి 2 కలర్స్కి అయితే లీవ్స్ మొత్తం గ్రీన్ వచ్చేలాగా, ఫ్లవర్స్ మొత్తం పింక్ వచ్చేలాగా అయితే నేను సెట్ చేసుకున్నాను అనమాట. చూడండి, నేనైతే స్కిప్ చేశాను, వర్క్ అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఓన్లీ 2 కలర్స్ పెట్టి సెట్ చేశాను కదా, వర్క్ స్టార్ట్ చేస్తున్నాను. ఎక్కడా కూడా డిజైన్ అనేది డిస్టర్బ్ పాయింట్ అవ్వకుండా చాలా నీట్గా అయితే వస్తుందండి. నేను మీకు ఇందాక చెప్పాను కదండి, కొంచెం థిక్గా వచ్చేలాగా చూస్తానని. ఉన్న డిజైన్ని మళ్ళీ ఇంకొంచెం మళ్ళీ సెకండ్ టైం కూడా రిపీట్ చేస్తాను. ఎందుకు అంటే నాకు ఈ డిజైన్ అనేది కొంచెం స్పెషల్గా కావాలి కాబట్టి. అంటే మనం అనేది కస్టమైజ్ చేయించుకుంటే దాని లుక్ ఎలా ఉంటుంది అనేది మనకు తెలియాలి కాబట్టి నేనైతే క్లియర్గా ఆల్రెడీ ఇక్కడ థిక్నెస్ కనిపిస్తుంది, కానీ ఇంకా థిక్గా నాకు కావాలి. ఎందుకంటే పైన కొంచెం మగ్గం వర్క్ అనేది అటాచ్ చేస్తానన్నమాట. అందుకనైతే నేను కింద డబల్ సీజింగ్ పేపర్ పెట్టాను. పైన క్లాత్లు కలర్స్ కూడా ఓన్లీ 2 కలర్స్ తీసుకుంటున్నాను. వేసిన వర్క్ని మళ్ళీ మళ్ళీ వేయడానికి మళ్ళీ నేను అంటే 2 టైమ్స్ నాకు తిక్కగా కావాలి కాబట్టి దాని మీద మగ్గం వర్క్ అటాచ్డ్ చేయాలి కాబట్టి నేను ఓన్లీ సింపుల్గా హ్యాండ్ వర్క్ మాత్రమే వర్క్ తీసుకుంటున్నానండి. అంటే మళ్ళీ మళ్ళీ వేయాలి కదా అనేసి నేను చెప్పాను కదా, అంటే ఉన్న కలర్నే ఇంకో కలర్ వేయాలి అనేసి. దాన్ని మళ్ళీ ఇప్పుడు ఒక కలర్ 1 by 1 పెట్టినప్పుడు మనకి ఒక డిజైన్ దాటి అంటే ఒక కలర్ వెళ్ళిపోయిన తర్వాత ఇంకొక కలర్ ఆటోమేటిక్గా యాడ్ అవుతుంది. అలా కాకుండా నాకు నేను డబల్ స్టిచ్ చేస్తున్నాను కాబట్టి ఇలాంటి టైంలో నాకు చూడండి ఫ్రేమ్ మీద ఈ ఫ్రేమ్లో ఏ ఉంది కదండి, ఈ ఏని మాన్యువల్లో పెట్టుకోవాలి. ఎం ఆటోమేటిక్ మాన్యువల్ అని 2 ఉంటాయి ఆప్షన్స్. ఇప్పుడు ఎం పెట్టుకున్నాను, మాన్యువల్లో పెట్టాను అనమాట. ఇప్పుడు సేమ్ పొజిషన్లోంచి అదే వర్క్ అవుతుంది. సేమ్ ఆ సింగిల్ కలర్ ఏదైతే మనకి రన్ అవుతుందో ఆ కలర్ అంతవరకే రన్ అయ్యి స్టాప్ అయిపోతుందండి. అలా స్టాప్ అయినప్పుడు మళ్ళీ సేమ్ కలర్ని మనం బ్యాక్ తీసుకొచ్చేసి రిపీట్ చేసి దాని వరకు అయితే వర్క్ చేయగలుగుతాము. ఇప్పుడు నేను దాన్ని మాన్యువల్లో పెట్టాను కాబట్టి ఈ కలర్ అవ్వగానే వర్క్ అవుతుంది.
చూసారు కదండి, ఫస్ట్ ఒక కలర్ అయిపోయి మళ్ళీ ఆగిపోయిందనమాట. దీన్నే మళ్ళీ నేను ఇదే స్టిచ్చెస్ బ్యాక్ అనేసి వర్క్ మొత్తం బ్యాక్ వెళ్ళిపోతుందండి. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ అవుతుంది అనమాట సేమ్. ఎందుకంటే నాకు కొంచెం థిక్గా కావాలి కాబట్టి నేను ఆ వర్క్ అనేది చూసారు కదా, ఎక్కడైతే ఇంతకుముందు స్టార్ట్ అయిందో సేమ్ దాని మీదే మళ్ళీ డబల్ డబల్ కోటింగ్ అనేది ఇస్తుందనమాట. ఇలా మనకి కొంచెం తిక్కుగా కనిపించినప్పుడు ఏమవుతుందంటే మనం ఏదైనా స్టోన్స్ కానీ సీక్వెన్స్ కానీ అలాంటిది ముడికుట్టు లాంటిది ఏదైనా ఒక డాట్ వేసినా కూడా చాలా నీట్గా ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఈ కలర్ కూడా కంప్లీట్ చేసేద్దాము. చూసారు కదా, ఫ్లవర్ అయితే మళ్ళీ మళ్ళీ వేసాను. 2 టైమ్స్ నేను వర్క్ చేయబట్టి కొంచెం థిక్నెస్గా వచ్చిందండి. ఈ క్లాత్ మీద ఇది చాలా నీట్గా ఉంది. దీనికి నేను మధ్యలో స్టోన్స్ టైప్న ఇలా 3 స్టోన్స్ అయితే ఫ్లవర్ని బట్టి నేను స్టోన్స్ పెట్టాను. ఇది మళ్ళీ మగ్గం వర్క్ అనేది కొంచెం లైట్గా నేను ఫినిషింగ్ ఇస్తాను, తర్వాత కూడా మీకు చూపిస్తానండి కంప్లీట్ అయిపోయిన తర్వాత. ఓకేనా? చూసారు కదండి, నేనైతే కొంచెం మధ్య మధ్యలో డిజైన్ అనేది స్కిప్ చేసి ఇలా స్టోన్స్ చెమ్కీస్ అనేది కొంచెం మగ్గం వర్క్ లుక్ వచ్చేలాగా మధ్య మధ్యలో అయితే నేను ఇలా అయితే చేసేసానండి. ఇప్పుడు దీన్ని నేనైతే బ్లౌజ్ కటింగ్ చేసేసుకున్నాను. ఇది ఫినిషింగ్ అంటే స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఇంకొకసారి మీకు చూపిస్తాను దీని ఫినిషింగ్ ఎలా ఉంది అనేసి. ఫ్రంట్ అయితేనేమో కప్స్ వస్తున్నాయి, we cut వస్తుంది back side. Sweet heart neck అయితేనేమో ఫ్రంట్ సైడ్ వస్తుందండి. ఇది వచ్చేసి ప్రిన్స్ కట్ బ్లౌజ్ అనమాట. చూడండి, ఈ వర్క్ మనం ఇంత నీట్గా కూడా చేయొచ్చు. సింపుల్గా, చాలా చాలా సింపుల్గా ఉంటుంది. దీనికి పైపింగ్ కూడా సేమ్ అండి. ఈ ఫ్లవర్స్కి ఏదైతే నేను కలర్ యూస్ చేశానో సేమ్ ఇదే కలరు పైపింగ్ అయితే నేను చేయాలనుకుంటున్నాను. పైపింగ్కి నేనైతే ప్రిపేర్ చేసుకున్నానండి ముందే. చూసారు కదా, సేమ్ కలరు నేను పైపింగ్ థ్రెడ్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. ఫైనల్గా అయితే హ్యాండ్ అవుట్లుక్ ఇదండి. ఇలాగా కొంచెం మోడల్గా కొంచెం ఉన్న డిజైన్నే కొత్తగా ఆలోచించాలి అనుకుంటే కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళందరికీ సాధ్యమండి. ఇదన్నమాట ఈరోజు వీడియో. మీలో ఎవరికైనా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all of you.